ఉదయగిరిలో దాహార్తి తీర్చేందుకు ఇద్దరు అన్నదమ్ములు పూనుకున్నారు. మట్ల రామయ్య, మట్ల లక్ష్మయ్య కలిసి ఉదయగిరి ప్రాంతాల్లో అనేక ప్రాంతాల్లో మంచినీటి సమస్య ఉన్న నేపథ్యంలో సొంత నిధులతో వారు ట్యాంకర్ పెట్టి నీటిని సరఫరా చేస్తున్నారు. గిరిజన కాలనీలు, షబ్బీర్ కాలనీ తదితర కాలనీలో వీరంతా మంచినీటి సరఫరా చేసి దాహార్తి తీరుస్తున్నట్టు ప్రజలు పేర్కొంటున్నారు. ఉదయగిరిలో దాహార్తి తీర్చేందుకు ఇద్దరు అన్నదమ్ములు పూనుకున్నారు. మట్ల రామయ్య, మట్ల లక్ష్మయ్య కలిసి ఉదయగిరి ప్రాంతాల్లో అనేక ప్రాంతాల్లో మంచినీటి సమస్య ఉన్న నేపథ్యంలో సొంత నిధులతో వారు ట్యాంకర్ పెట్టి నీటిని సరఫరా చేస్తున్నారు. గిరిజన కాలనీలు, షబ్బీర్ కాలనీ తదితర కాలనీలో వీరంతా మంచినీటి సరఫరా చేసి దాహార్తి తీరుస్తున్నట్టు ప్రజలు పేర్కొంటున్నారు.
నెల్లూరు జిల్లా ఉదయగిరి టౌన్లో మట్లా రామయ్య ఈ ప్రజలకి ఈ ఈసల కాలంలో ఎండల కాలంలో నీళ్లు లేక వాళ్ళు అల్లాడుతుంటే మాకు ఫోన్ వస్తుండగానే మట్లా బ్రదర్స్ ఎక్కడంటే అక్కడ ఇప్పుడు ఎస్టీ కాలనీలో తోలుతున్నాము. వాళ్ళ కష్టం మేము గుర్తించి ఏ టైము నిద్ర ఆహారం లేకుండా 5 సంవత్సరాల నుంచి మాకు అదే సేవలు అయిపోయింది. మేము ఇన్ని కష్టం చేసి ప్రజల కోసం వాళ్ళు మేము ప్రజల్లో వచ్చిన వాళ్ళం కాబట్టి మా కష్టం వాళ్ళ కష్టాలు తెలిసింది కాబట్టి మేము అదే రూట్లో నిద్ర ఆహారం లేకుండా 5 సంవత్సరాలు ఫోన్ చేస్తున్నాగానే ఆడవాళ్ళు ఏ జిలారుబాయి ఇదేంది, షబ్బీర్ కాలనీ ఏంది, సాకలపాలెం ఏంది, ఎస్టీ కాలనీ ఆల్ ఉదయగిరిలో ఏడ నీళ్ళు ఏమన్నా పోయి నిద్ర ఆహారం రెయ్యింబగులు మా అన్నదమ్ములకు అదే పని అయిపోయింది. ఆ సంవత్సరంలో ఇప్పుడు అంతో ఇంతో మాకు సహాయం చేసుకునే వాళ్ళు కూడా మాకు చేతి కింద కొంతమంది వచ్చిండ్రు. వాళ్ళు కూడా మాకు సహాయం చేస్తారని మాకు ధైర్యం ఉంది. ఏ పనైనా చేయగలుగుతాం మేము. పేద ప్రజలకి నిద్ర ఆహారం లేకుండా సేవ చేస్తాం, దాని విషయంలో సందేశమే లేదు. నిధులతో ఇప్పటికేమో వాళ్ళు వీళ్ళు సొంత నిధులతో తెల్లవారుజామున 1 గంటకైనా మాకు నిద్రలేసి నీళ్ళే గుర్తుకొస్తుండే, ప్రజలు గుర్తుకొస్తున్నారు.
మాకు నీళ్ళు భలే ఇబ్బంది, మాకు బాగా ఇబ్బందిగా ఉంటుంది. మాకు నీళ్ళ గురించి మాకు రామయ్య లక్ష్మయ్య కానీ లేకపోతే మేము చాలా కష్టాలు పడిపోతాం. మా ఖాళీ మొత్తం మా కష్టాలలోనే ఉంది నీళ్ళకి. మాకు ఎండల కాలం అయితే ఊరు రావు నీళ్లు. మాకు 5 సంవత్సరాల నుంచి కూడా రామయ్య లక్ష్మయ్య మాకు నీళ్లు తోలేది. ఫోన్ చేస్తే చాలు వచ్చేసి మాకు నీళ్లు పట్టిపోతాం. వాళ్ళు కానీ లేకపోతే మాకు నీళ్ళకు బో కష్టాలు. మాకు ఏ గవర్నమెంట్ కూడా మాకు కుళాయిలు వేస్తామంటారు, బోర్లు వేస్తామంటారు, ఎవరు మాకు ఏ సాయం చేయలే ఇంకా.
ఉదయగిరిలోని పలు నియోజకవర్గాలు మొత్తం కలిసి మట్ల లక్ష్మ రామయ్య పేద ప్రజలకు వాళ్ళ సొంత నిధులతో వాటర్ సప్లై చేస్తున్నారు. ఎనీ టైం ఏ టైంలో అయినా ఫోన్ చేస్తే ఎక్కడైనా ఉదయగిరి టౌన్లో ఎక్కడైనా సరే నీళ్లు వాళ్ళ సొంత నిధులతోనే నీళ్లు తోలుతున్నారు. ప్రజలకు అండాదండలుగా ఉన్నారు. ఎవరు చేయూత ఇవ్వటం లేదు, వాళ్ళ సొంత నిధులతోనే ప్రజలకి నీళ్లు తోలుతున్నారు.